Please subscribe to our YouTube channel. Like and share this video.
But ఇక్కడ రావడానికి పెద్దలు పూజ్యులు నాగఫణి శర్మ గారిని ఒకసారి చూద్దాం. ద్వి సహస్ర అవధాన అనేటువంటిది ఆ ప్రక్రియలో అంత పేరు ప్రఖ్యాతులు తెచ్చుకున్నటువంటి వ్యక్తిని ఒకసారి కళ్ళారా చూద్దామని చెప్పేసి అని రావడం, మళ్ళీ సారు 5:30కి మీరు రావాలి ఖచ్చితంగా అనుకుని చెప్పేసి అని నాకు చెప్పడం, మళ్ళీ తిరిగి 5:30కి రావడం జరుగుతుంది. నిజంగా ఇటువంటి కార్యక్రమం అంటే చాలా రకాల కార్యక్రమాలు అనేటువంటివి ఏదైనా ఒకవేళ డబ్బులు ఇస్తే అవుతుంది, ఇంకొకటి అవుతుంది, ఇంకొకటి అవుతుంది, కానీ ఇటువంటి కార్యక్రమాలు అనేటువంటిది డబ్బులతో అయ్యేవి కావు. ఇవి ఒక సాహిత్యానికి సంబంధించినటువంటిది. ఇంతమంది ఈ విధంగా ఈ ప్రక్రియలో అనేటువంటిది ఉండడం అనేటువంటిది చాలా అరుదు, చాలా గొప్ప కార్యక్రమాలు. ఒక క్రీడలు అనేటువంటివి జరుగుతాయి, లేకపోతే ఇంకొకటి జరుగుతుంది, ఇంకో డ్యాన్స్ ప్రోగ్రామ్ జరుగుతుంది, ఇంకొకటి ఏదైనా జరుగుతుంది, ఇంకొక ఈవెంట్ జరుగుతుంది, ఇంకో మీటింగ్ జరుగుతుంది. బట్ ఈ సౌందర్యలహరి శతావధానం, అది కూడా మాడుగుల నాగఫణి శర్మ గారు ఆధ్వర్యంలో అనేటువంటి జరిగే ప్రక్రియ అనేటువంటిది ఈ విజయవాడకి మొట్టమొదటిగా జరుగుతున్నటువంటి ప్రక్రియ. సో అది కూడా నేను కలెక్టర్గా ఉండేటప్పుడు అది రామారావు గారు ఇనిషియేటివ్తో చేయడం చాలా చాలా ఆనందంగా ఉంది. ఇంకా నేనైతే తెలుగు అభిమానిని, నాకు అది అయితే దానిపైన పూర్తి గొప్ప నాలెడ్జ్ అనేటువంటిది లేదు. ఏదో మాట్లాడగలుగుతాను కానీ చిన్నప్పుడు ఆ పద్యాన్ని రాయాలంటేనే, పద్యాన్ని అర్థం చేసుకోవాలంటేనే ఆ పద్యం, ఆ ఛందస్సు అంత గొప్పగా ఎలా రాస్తున్నారు ఏంటి అన్నట్టుగా అనిపిస్తూ ఉంటుంది. అలాంటిది ఇప్పుడు కొన్ని వందల మంది పాండిత్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా జయించి ఒక వ్యక్తి అనేటువంటిది చెప్పడం అంటే అది చిన్న విషయం అయితే కాదు. అది అసలు ఆ ధారణ ఎంత ఉంటే తప్ప ఆ చమత్కారము, ఆ ధారణ, ఆ స్పాంటేనియస్గా రావడం అనేటువంటిది అది గొప్ప విషయం. అది ఎప్పుడో పెద్ద పెద్ద ఇప్పుడు ఆ సౌందర్య లహరి అనుకోనంటే ఎప్పుడైతే ఆ పుస్తకం అతని గురించి, ఆది శంకరాచార్యుడి గురించి వినడమే కానీ మరి దాని గురించి అనేటువంటిది, అటువంటి అవధాన ప్రక్రియ అనేటువంటిది ఇక్కడ చూడడం అనేటువంటిది అది చాలా ఆనందంగా ఉంది. పాతకాలంలో రాజులు అందుకే ఈ సాహిత్యానికి అనేటువంటి అంత ఇంపార్టెన్స్ అనేటువంటిది ఇచ్చారు. ఇప్పుడు కూడా ఆ ఇంపార్టెన్స్ అనేది రావాలనుకుని చెప్పి ఇలాంటి కార్యక్రమాల ద్వారా ఖచ్చితంగా ఫ్యూచర్లో మంచి ఇటువంటి కార్యక్రమాలను జరుగుతాయి. ఎన్నో భాషల్లో లేనటువంటి అవధాన ప్రక్రియ కేవలం మన సంస్కృతము తెలుగులోనే అనేటువంటిది ఉండడం అది మన తెలుగువారి యొక్క గొప్పతనం. సో అటువంటి ఆ ద్విసహస్రావధానంలో ఒక ముగ్గురు నలుగురు ఉన్న దాంట్లో మన నాగఫణి శర్మ గారు ఒకరు. అంత గొప్ప వ్యక్తి ఈరోజు మన విజయవాడకి రావడం నిజంగా చాలా చాలా ఆనందంగా ఉంది. సో ఆ పేరులోనే ఉంది. సో మాడుగుల అంటే మా మాడుగుల హల్వా, ఆ తీయదనం అనేటువంటిది కనిపిస్తుంది. అంటే మాడుగుల అంటే మాడుగుల సారు యాక్చువల్గా అయితే తాడిపత్రి ప్రాంతానికి సంబంధించినటువంటి ఆయన, మాడుగుల మా విశాఖపట్నానికి సంబంధించినటువంటి ఆ తీయదనం అనేది అతను ఆ మాటల్లోన, ఆ దీంట్లోన, ఆ సాహిత్యంలోన అనేటువంటిది. అదే టైంలో నాగఫణి అంటే నాగఫణి అనుకునంటే మన బ్రహ్మజముడు నాగజముడు ఏవైతే ఉన్నాయో కాక్టస్ అంటాం కదా, సో అంతే విధంగా అనేటువంటి ఆ షార్ప్నెస్ కూడా అనేటువంటిది ఉంటుంది దాంట్లో. సో అది కూడా, అండ్ అదే దాంట్లో ఆ రెండు షార్ప్నెస్ అండ్ సాఫ్ట్నెస్ రెండు కూడా ఉంటుంది. అది ఎక్కడైనా ఏదైనా ఒకవేళ మీరు పెడితే అది ఏమాత్రం వాటర్ లేకుండా వచ్చేస్తుంది. సో అన్ని రకాల క్వాలిటీస్తో ఉన్నటువంటి ఆ గొప్ప కవి, ఆ గొప్ప అవధాని అనేటువంటి సమక్షంలో ఈరోజు అనేటువంటి జరగడం, దానికి మన లక్ష్మీనారాయణ గారు, దానికి బాలపర్తి గారు, అదేవిధంగా రాంబాబు గారు, అదేవిధంగా మన సెంట్రల్ ఎమ్మెల్యే గారు, అదేవిధంగా మన మాశర్మ గారు, అందరూ కూడా అనేటువంటి ఎంతోమంది ఇక్కడ సాహితీవేత్తలు, మా DO, మా తెలుగు, మా చాలామంది కూడా తెలుగు అధ్యాపకులు కూడా ఇక్కడికి వచ్చినారు. వారందరికీ ప్రత్యేకమైన అభినందనలు తెలియజేసుకుంటూ, మీడియా మిత్రులకి చక్కగా ఇది ఒక మంచి గొప్ప కార్యక్రమం, మీరు మంచిగా ప్రజెంటేషన్ చేయగలిగితే ప్రజలు ఎక్కువ మంది అనేటువంటి దీన్ని పార్టిసిపేట్ చేస్తారు. సో కాబట్టి మీకు కూడా నా యొక్క విన్నపం, మరొకసారి ఈ చక్కటి కార్యక్రమాన్ని ఆర్గనైజ్ చేసినందుకు రామారావు గారికి ప్రత్యేకమైనటువంటి అభినందన తెలియజేసుకుంటూ, all the way from Hyderabad నుండి ఇక్కడికి వచ్చినటువంటి నాగఫణి శర్మ గారు అండ్ టీంకి జిల్లా యంత్రాంగం తరఫున ప్రత్యేకమైన అభినందనలు. సారీ సార్, నేను 2 minutes అన్నారు, నేను 4 minutes తీసుకున్నాను.
Please subscribe to our YouTube channel. Like and share this video.